Siddipet జిల్లా కొండపాక మండలం దమ్మక్కపల్లి గ్రామంలో బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు కురాటి రమేష్ అధ్యక్షతన ఇంటింటా పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. మెదక్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని గెలిపించాలంటూ సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనుషులకు హామీలు ఇస్తే నిలదీస్తారని కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి దేవుళ్లపై ఒట్టు వేస్తున్నారని ఎద్దేవా చేశారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కేసీఆర్ బలపరిచిన వెంకట్రామిరెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించేందుకు ముందుకు వస్తున్నారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు చిట్టి నరసింహారెడ్డి, సంపత్, పల్లె బాబు, రమేష్ పాల్గొన్నారు.
ప్రజలందరూ సిద్ధమైనరు. ఇంకా ఇప్పుడు ఇంకొక కొత్త కథ మొదలుపెట్టింది ఏంటంటే, ఈ అక్కలకు అన్నలకు గ్రామాలకు పోతే వాళ్ళకి హామీలు ఇస్తే వాళ్ళందరూ అడుగుతారు, ఇదివరకు ఇచ్చిన హామీలే నెరవేర్చలేదని అడుగుతారని చెప్పి సిద్దిపేటకు వస్తే కొమరెల్లి మల్లన్న మీద ఒట్టేస్తా ఉన్నాడు, మెదక్కు పోతే ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టేస్తా ఉన్నాడు. ఎందుకంటే దేవుళ్ళ మీద ఒట్టేస్తే దేవుళ్ళు అయితే అడగరు కదా అని చెప్పి ఓ దొంగ హామీలతో పబ్బం కట్టుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని బుద్ధి చెప్పాలంటే ఈ దమ్మకపల్లిలోని అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములందరూ కూడా ఒకే వైపు కేసీఆర్ గారికి అండగా నిలిచి రేపు రాబో రోజుల్లో ఈ మే పదమూడవ తారీఖులో ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించినట్టయితే ఖచ్చితంగా పార్లమెంట్లో కొట్లాడి విద్యావంతుడు, చదువుకున్నవాడు, కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉన్నవాడు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడి సమస్యల మీద, ఇక్కడి ప్రాంత ప్రయోజనాల మీద, ఇక్కడి వనరుల మీద ఆయన పార్లమెంట్లో కూడా కొట్లాడి మనకందరి ప్రజలకంత న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్టి అవకాశాన్ని మనము ఆయన కల్పించాలంటే మనమంతా కూడా ఈ మే పదమూడవ తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని వేడుకుంటా ఉన్నాము.
Siddipet జిల్లా కుక్కునూరుపల్లి మండలం బొబ్బాయిపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ కోల శ్రీనివాస్ అధ్యక్షతన ఇంటింటికి బీఆర్ఎస్ పార్లమెంటు ఎన్నికల ప్రచారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈజీఎస్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు కోల సద్గుణ రవీందర్, ఉమ్మడి కొండపాక మండల పీఏసీఎస్ వైస్ చైర్మన్ పిష్క అమరేందర్, రాష్ట్ర నాయకులు నర్ర జైపాల్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రజల కష్టసుఖాలను తెలిసిన వ్యక్తి ప్రజాసేవ కోసం ఎంపీ అభ్యర్థిగా ముందుకు రావటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రజల కష్టసుఖాలను కలెక్టర్ హోదాలో ఉండి చూసిన ఆయన పార్లమెంటులో గళం విప్పి మాట్లాడుతారని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అబద్దాలను ప్రజలు నమ్మకూడదని, వెంకట్రామరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మా బాబాయపల్లి గ్రామ పంచాయతీలో డోర్ డోరు ప్రచారం నిర్వహించడం జరిగింది. మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులు ఎన్నో ఉన్నాయి. మేము అది కూడా చేసిన పథకాలు కూడా మేము అంతా పబ్లిక్లో చెప్పడం జరిగింది. మేము ఎందుకంటే ముప్పై సంవత్సరాల వెనుకబడి ఉన్నకు మాకు గ్రామ పంచాయతీ ఇచ్చి మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకుపోయిండు మాకు. అలాగే ఇప్పుడు మన బీఆర్ఎస్ పార్టీ నుంచి మన వెంకటరామరెడ్డి గారు మంచి చదువుకున్న వ్యక్తి, మంచి ఎన్నో రకాలుగా మన అందరికీ ఆదుకుంటాడని చెప్పి మేము మా ప్రజలకు అందరికీ చెప్పడం జరిగింది. మేము అందరము కారు గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని మా బొబ్బాయిపల్లి గ్రామ పంచాయతీ సందర్భంగా మా ప్రజల తరఫున నేను తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ కేసీఆర్ గారిని మేము ఈసారి ముఖ్యమంత్రిని చేయలేకపోవడం మా దురదృష్టకరం అని అంటున్నారు. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చిందని అందరూ బాధపడుతున్నారు. ఇప్పటికైనా ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేసి మొత్తం ఎంపీ సీట్లన్నీ కారు గుర్తు గెలుస్తుందని చెప్పేసి ప్రజలు చాలా సంతోషంగా చెప్తున్నారు. వాళ్ళు ఈసారి కేసీఆర్ గారు మాత్రము ఎంపీలో అన్ని సీట్లు గెలిచి కేంద్రంలో ఖచ్చితంగా చక్రం తిప్పుతారని చెప్పేసి ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ వచ్చినాక మాకు అన్ని కష్టాలే ఉన్నాయి, వరికి బోనస్ ఇస్తామని ఇవ్వలేదు, రుణమాఫీ చేయలేదు, కరెంటు పోతుంది, అట్లా ప్రతి ఒక్క సమస్య వాళ్లకు అన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఈ సమస్యలన్నీ తెలియజేస్తున్నారు. ఈ ఈ సందర్భంగా అందరము కారు గుర్తుకు ఓటేసి మనము వెంకట్రామరెడ్డి సార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేస్తున్నారు.
నువ్వు ఒక ఐదారు ఓ పది థమ్స్అప్ బాటిల్ తెచ్చి మంచికో గ్లాస్.
Siddipet జిల్లా కుక్కునూరుపల్లి మండలం రామచంద్రపురం రాయవరం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పచ్చిమట్ల లక్ష్మణరాజులు, మాజీ సర్పంచ్ రెడ్డబోయిన కనకయ్య అధ్యక్షతన ఇంటింటి ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీటీసీల రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు నర్ర జైపాల్ రెడ్డి, చిన్నకిష్టాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ కర్రోళ్ల కనకయ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మండల నాయకులు కార్యకర్తలతో కలిసి గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. నాలుగు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చిన హామీలను ప్రజలకు చెప్పి ఓట్లు అడగాలన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ వెంకట్ గౌడ్, కిషన్, కర్ణాకర్ పలువురు పాల్గొన్నారు.
కుక్కునూరుపల్లి కుక్కునూరుపల్లి మండలం భాగంగా రాయవరం రామచంద్రపురంలో ఇంటింటికి కార్యక్రమాలు చేయడం జరిగింది. కార్యకర్తలు కూడా భారీగా పాల్గొన్నారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా మేము కేసీఆర్ ఒడగొట్టుకొని కారు గుర్తు కోటేయక మేము పెద్ద నష్టపోయినాము. ఇలా రేవంత్ రెడ్డి ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో చేస్తామని భ్రమలో పడ్డాము. ఇలా కాంగ్రెస్ భ్రమలు తొలగిపోయినాయి గుణపాఠం చెప్తారు. అలాగే బీజేపీ వాళ్ళు కూడా ఓన్లీ మతం దేవుని పేరు చెప్పుకొని ఓటు దండుకొని చూస్తారు. ఇలా ఉన్నతమైన చదువు చదువుకున్న వెంకటరామరెడ్డి ఎక్కడ, ఇలా చదువుకుని జ్ఞానం చేసే రఘునందనరావు ఎక్కడ, అసలు చదువుకొని దీని మందుకు పోటీ లేదు. ఇలా ప్రజలు అందరు పర్సెంట్ ఒక ఉద్యమ విద్యావేత్త.
ఇలా ఆయన ఎన్నో కార్యక్రమాలు కలెక్టర్ కలెక్టర్ ద్వారా చేసింది కాబట్టి ఆయనకు అనుభవం ఉన్నది. పార్లమెంట్లో పోతే కూడా మన ఏరియాకు మన ఏరియా తరఫున గలమిప్పి ఇలా.
ముఖ్యంగా కానీ తె- తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు మా గ్రామ పంచాయతీ నూతన గ్రామ పంచాయతీ ఏర్పడి మాకు గ్రామానికి ఒక మా ఒక రెండు వందల యాభై ఓటర్స్ ఉన్న విలేజ్లో కూడా మాకు ముప్పై లక్షల గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. దాదాపు మా ఊరికి ఒక కోటి ముప్పై లక్షల గ్రాంట్ను మంజూరు చేసి మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దారు. కాబట్టి మనందరం కలిసి వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం.